హలో ఎవ్రీవన్, మన సబ్స్క్రైబర్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క వీడియో క్లియర్గా కట్ చేస్తూ వీడియోని షేర్ చేయమని చెప్పారు. వారి కోసమే ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ముందుగా మనము క్లాత్ని ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఐరన్ లేనప్పుడు మనం నీట్గా సెట్ చేసేసుకోవాలి. కోర్ ఉంటుంది కదా బ్లౌజ్లో, ఆ కోర్ పార్ట్ వచ్చేసి ఒక సైడ్ రావాలి. అంటే పొడవులో మనము కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ని షోల్డర్ మిడిల్ పార్ట్ తీసుకోవాలి. షోల్డర్ మిడిల్ పార్ట్ అలానే కింది పైపు మనకి డాట్ అన్న రావచ్చు లేదా డాట్ పక్కనైనా రావచ్చు, అలా తీసుకోవాలి. కింద మనం ఎంత కుట్టు కుడతామో అంతే మనం కింద ఎక్స్ట్రా కుట్టు తీసుకోవాలి. పైన కూడా సేమ్ మనం ఎలా స్టిచ్ చేస్తామో, ఒక టంచన్ అంతా అంటారు, హాఫ్ ఇంచ్ అంటారు, మనం స్టిచ్ చేసే దాన్ని బట్టే మనం తీసుకోవాలి. ఇలా మనం ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నప్పుడు కింది నుంచి పైకి ఎలా ఎంత వస్తుందో 15 వచ్చింది నాకు, అంతే 15 కూడా నేను అక్కడ వరకు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంటుంది, కింద పైన స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కింది నుంచి ఇలా తీసుకున్నాను కాబట్టి కింద పార్ట్ మొత్తం సమానంగా ఉంటుంది. మీకు కింద స్ట్రైట్గా రావాలంటే ఎలా పెట్టుకోవాలి, స్కేల్స్ అలాంటివి లేకపోతే కూడా నాకు ఎలా తీసుకోవాలో అనేది కూడా అడిగారు. వాటి కోసం కూడా నేను వేరే వీడియో అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోలో క్లియర్గా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మిడిల్గా ఉన్న నెక్ని ఇలా రౌండ్ షేప్ ఎంత బ్రాడ్ ఉండేది మనం చూసుకోవాలి. అయితే ఇది చూసుకునేటప్పుడు మనకి ఇటువైపు ఉన్న క్రాస్ అనేది మనము తీసుకోవద్దు. ఆ పార్ట్ ఈ పార్ట్ తీసుకోకుండా ఓన్లీ ఈ పార్ట్ వరకే తీసుకోవాలి. అంటే నాకు 2 2 వచ్చింది అన్నట్టు, 2 ఇంచెస్ పైన 2 లైన్స్ వచ్చేసింది. ఆ 2 ఇంచెస్ పైన 2 లైన్స్ నేను ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటున్నాను. అలానే పైన షోల్డర్ దగ్గర మీకు లైన్ స్ట్రైట్గా రావట్లేదు అని కూడా చెప్పారు కాబట్టి మిడిల్లో కూడా 2 ఇంచెస్కి 2 లైన్స్ పెట్టుకోండి, అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడు వచ్చేసి కింద మనకి నడుం లూజ్ పెట్టుకున్నాను. అలానే మిడిల్ డాట్ వస్తుంది కదా, ఆ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీప్ కప్పు కూడా మనం ఎలా కింద ఎక్స్ట్రా వదిలేసామో అలానే వదిలేసి పైన వీప్ కప్పు కూడా ఎక్స్ట్రాకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత 2 2 ఇంచెస్ మనం పెట్టుకున్న దానికి స్క్వేర్ షేప్లో మనం పెట్టుకోవాలి. మీకు చెప్పాను కదా, మీకు లైన్ కరెక్ట్గా రాకపోతే మనకి స్కేలే టేప్ అండి, టేప్తోనే నేను ఇలా యూస్ చేస్తాను. ఇలా నేను యూస్ చేస్తూ చాలా డ్రెస్సెస్, డిజైనర్ వేర్ డ్రెస్సెస్ కూడా నేను ఇలానే ఒక స్కేల్స్ ఏవి యూస్ చేయను, అవన్నీ టైం వేస్ట్ నన్ను అడిగితే. అంటే తీసుకోవచ్చు, మన పైన మనం కాన్ఫిడెంట్, మనకి ఇంట్లో ఉన్న వాటితో యూస్ చేసుకుంటూ కట్ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి మనం కరెక్ట్గా షోల్డర్ పెట్టి ఇటువైపు అటువైపు మనం ఎంత కుడతామో అంత మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు షోల్డర్ ఎక్స్ట్రా వరకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. అంటే నాకు 5 ఇంచెస్ వచ్చింది.
5.5 ఇంచెస్ కూడా వస్తుంది, కొంతమందికి 6 కూడా వస్తుంది, షోల్డర్ని బట్టి ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుందండి. మనము ఎక్కువ ఒక్క పైన పెట్టుకొని కింద పెట్టుకోకుండా ఉండొద్దు. ఇలా స్ట్రైట్గా మనం టేప్తోనే మనం ఇలా 5 5 ఇంచెస్ పెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత షోల్డర్ డీప్ ఎంత అనేది మనకు తెలియదు కదా. అప్పుడు బ్లౌజ్ 6 are 7 కూడా వస్తుంది కొంతమందికి. బ్లౌజ్ యూస్ చేస్తే వాళ్ళది ఎంత ఉందో అంతే తీసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఎంత మనం వదిలేసామో అంత ప్రతిదానికి వదిలేసుకుంటూ పైన మనము చంక వరకు కరెక్ట్గా ఎక్స్ట్రా ఖర్చు వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 6 వచ్చింది. ఈ 6 ఇంచెస్ ఇక్కడ మనం పెట్టుకున్న తర్వాత కింద ఎంత ఉందో చూసుకోవాలి. 9 ఇంచెస్ ఉంది. ఈ 9 ఇంచెస్ ఇక్కడ సైడ్ పెట్టుకున్నాం అనుకోండి మనము. ఇప్పుడు ఈ 9 ఇంచెస్కి 6 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా గీసుకోవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు స్కేల్ యూజ్ చేయకుండా ఈజీగా మీరు ఈ షేప్ని క్లియర్గా గీసేసుకోవచ్చు. ఈ వీడియోలో చాలా వరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్లో వచ్చిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్ పెట్టేసి ఇది రౌండ్ కోసం, ఈ రౌండ్ కోసం మనము ఈ 1.5 పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఇంకా మీకు ఏం అర్థం కాలేదు, చాలా క్లియర్గా చెప్పేశాను కదా. ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే కరెక్ట్గా చెప్పండి. చూడండి, ఇందులో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా క్లియర్గా కూడా వాళ్ళకి ఏమేమి డౌట్స్ ఉన్నాయో వాటి కోసం కూడా నేను వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ చూసాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం, స్టిచ్చింగ్ నేర్చుకోవడం కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ వాచ్ చేయండి. Thank you for watching.